హలో అండి, అందరికీ నమస్కారం. ఇవాళ మన కథ ఇందుచంద్రన్ గారు రచించిన నల్ల గులాబీ. ఈ కథ చాలా ఇంట్రెస్టింగ్గా బాగుంటుంది. ఇద్దరు వ్యక్తులు ప్రేమించుకొని వేరే వేరే పెళ్ళిళ్ళు చేసుకొని తర్వాత ఒకసారి కలవటానికి ఛాన్స్ వచ్చి కలిస్తే వారిద్దరి మధ్య సంభాషణ ఎలా జరుగుతుంది, అలానే అసలు వాళ్ళు విడిపోవటానికి కారణాలేంటో ఈ కథలో తెలుసుకుందాము. చీకటిగా ఉన్న గదిలో ఏదో మూలన టేబుల్ మీద చిన్న లైట్ వెలుగుతుంది. ఆ వెలుగు నీడ కొద్ది దూరం మాత్రమే కనిపిస్తుంది. నా జీవితంలో తనున్న కొద్ది రోజుల్లాగే సగం కాలిన సిగరెట్ని విదిలేస్తూ బాల్కనీలోకి అడుగుపెట్టాను. ఈ 8 ఏళ్లలో ఎన్నో మారిపోయాయి. తనతో ఊహించుకున్న జీవితం కాకపోయినా ఇప్పుడున్న జీవితం కూడా అందంగా ఆనందంగానే ఉంది. పెద్దగా చెప్పుకునే కష్టాలేమీ లేవు. అందరి ముందు గొప్పగా చెప్పుకోవటానికి ఆరంకెల జీతంతో ఓ ఉద్యోగం, ప్రేమలేని పెళ్ళే కానీ పెళ్లి తర్వాత ప్రేమకి గుర్తుగా ఇద్దరు పిల్లలు ఉన్నారు. సజావుగా సాగిపోతున్న జీవితమే నాది కూడా. తన జీవితం కూడా దాదాపు అలానే ఉంటుందని నాలో నేనే చాలాసార్లు అనుకున్నాను. తనకొక పాప ఉంటే అచ్చం తన పోలికలతో ఉంటుందేమో అని అప్పుడప్పుడు అనిపించేది. ఒకవేళ తను సంతోషంగా లేకపోతే అనే ఆలోచన ఏదో భయాన్ని పుట్టించేది. కానీ తన గురించి తెలుసుకునే ప్రయత్నమైతే చేయలేదు. వారం క్రితం తను రోడ్డు పక్కన కార్ పార్క్ చేసి వెళ్తూ ఉంటే చూశాను. తనేనని నిర్ధారించుకోవటానికి చాలా సమయం పట్టిందెందుకో. మెరుగులు దిద్దుకున్న తన రూపురేఖల వల్లనేమో తనేనని తెలిసినాక పదే పదే గుర్తొస్తుంది. తన గురించి ఆలోచించడం ఇదే మొదటిసారి కాదు, అప్పుడప్పుడు గుర్తొస్తూ ఉంటుంది. కొన్నిసార్లు తన జ్ఞాపకాలు నన్ను తడిమేసి వెళ్ళిపోతూ ఉంటాయి. కానీ మళ్ళీ తనని చూస్తానని అస్సలు అనుకోలేదు. ఈసారి మళ్ళీ చూడాలనిపిస్తుంది ఎందుకో మరి. నువ్విక్కడున్నావా? లైట్ అయినా వేసుకోవచ్చు కదా అంటూ స్విచ్ ఆన్ చేస్తూ నా దగ్గరకు వచ్చింది సుధా. వచ్చేటప్పుడు పెరుగు ప్యాకెట్ తీసుకురమ్మన్నా, అది కూడా మర్చిపోయావు అంటూ తను మాట్లాడుతూనే ఉంది. బెడ్రూమ్ బాల్కనీలో సిగరెట్ తాగద్దని 100 సార్లు చెప్పాను అంటూ విసుక్కొని చెరో మూల పడి ఉన్న సాక్స్ని తీసుకొని వెళ్ళిపోయింది. ఇంతలో ఫ్రెండ్ ఒకడు వాట్సాప్లో తన వివరాలు షేర్ చేశాడు. స్క్రీన్ పైన తన పేరు కనపడగానే చూస్తూనే నిలబడిపోయా. ఒకసారి కలవాలని, మాట్లాడాలని తనకు మెసేజ్ పంపి తన సమాధానం కోసం ఎదురుచూస్తున్నా. తన కోసం ఎదురుచూడటం నాకు కొత్తేమీ కాదు. కానీ ఈసారి ఎందుకో నాలో ఉత్సాహం పుట్టుకొచ్చింది. దాంతోపాటు భయం కూడా. తన పేరును చూస్తుంటే తన రూపం కనిపిస్తున్నట్లు అనిపించింది. ఆ పేరు ఎవరు పెట్టారో కానీ నిజంగా తనకి తగ్గట్టే పెట్టారు. మధురవాణి. తన మాటలు కూడా అలాగే ఉంటాయి. వింటున్న కొద్దీ వినాలనిపించేలా ఉంటాయి. ఎన్నో చెప్పేది, కొన్ని అర్థమయ్యేవి, కొన్ని అర్థమయ్యేవి కాదు. తన గొంతు విని ఎన్నేళ్ళు గడిచిపోయాయో. అయినా సరే తన గొంతు ఎలా ఉంటుందో చెవిలో సన్నగా వినిపిస్తున్నట్లు అనిపిస్తూ ఉంది.
పూర్తిగా కాలిన సిగరెట్ చురుక్కుమని తగిలి మిగిలిన పీకను కింద పడేశాను. సెకండ్లలో రిప్లై వచ్చింది. తను కలవటానికి ఒప్పుకొని అడ్రస్ పెట్టింది. తను పెట్టిన అడ్రస్ గతాన్ని మళ్ళీ తవ్వుకునేలా ఉంది. ఏదైతేనేం తను నా గతంలోనే మిగిలిపోయింది. అక్కడే కలవటం నాకు బావుంటుందన్నట్లు అనిపించింది. 8 ఏళ్ల తర్వాత మళ్ళీ తనని కలవబోతున్నా అన్న ఆనందం ఒకవైపున్నా ఏదో తెలియని భయం మరోవైపుంది. ఒకవేళ పాత విషయాల గురించి తను ప్రశ్నిస్తే అని సమాధానాలు వెతుక్కొని గుర్తుపెట్టుకుంటూ వెళ్తున్నా. వెళ్తున్నంతసేపు తన ఆలోచనలే నా చుట్టూ తిరుగుతున్నాయి. తనని మొదటిసారి కాలేజీ బస్టాప్లో చూశా. ఓ చేత్తో ఎర్ర రంగు ఓణిని సర్దుకుంటూ మరో చేత్తో చెవి వెనక్కి జుట్టును సవరిస్తూ మెల్లగా నడిచొస్తుంటే చూశాను. చూడగానే ఎర్ర గులాబీలా అనిపించింది. బహుశా ఎర్ర రంగు ఓణి వల్లేమో. కొన్నాళ్ళు కళ్ళతో మాట్లాడుకున్నాము. తర్వాత మా పరిచయాలకు ఎక్కువ సమయం తీసుకోలేదు. పరిచయంతోనే స్నేహం మొదలైంది. అది కాస్త ప్రేమలోకి అడుగుపెట్టింది. ఇద్దరం కలిసి ఎన్నో కలలు కన్నాము. ప్రేమ, పెళ్ళి, పిల్లలు, ఇంకా వాళ్ళ పేర్లు చెప్పాలంటే పరిపూర్ణ కుటుంబాన్ని ఊహించుకున్నాము. నక్షత్రాల్ని లెక్క పెడుతూ ఎన్నో క్షణాల్ని భారంగా గడిపితే ఇద్దరము కలిస్తే నిండు పున్నమిలా, కుదరని రోజులు అమావాస్యలా నెట్టుకొచ్చేశాము. చాలా వరకు మా ఇద్దరి అభిరుచులు కలిశాయి. కానీ ఆలోచనలే ఎందుకో కలవలేకపోయాయి. ఎవరికైనా మంచి ఇల్లు, కనీస అవసరాలకి ఓ ఉద్యోగం, ప్రేమించే భాగస్వామి, ఇవి ఉంటే చాలు కదా. సామాన్యులు ఇలానే కదా ఆలోచిస్తారు. ప్రశాంతమైన జీవితాన్నే కదా కోరుకుంటారు. ప్రపంచాన్ని ఉద్ధరించాలని ఎవరనుకుంటారు? కనీ కనిపించని ప్రపంచంతో పోరాడాలి అని ఎవరనుకుంటారు? అయినా ఒక్కరోజులో ఒకరితో మారిపోయేది కాదు ప్రపంచం. అదే తనకి చెప్పడానికి ప్రయత్నించా. నా ఆలోచనలు ఎప్పుడూ సామాన్యంగా మనుషులు కలిసి ఉండటానికి సరిపడ్డట్లు ఉంటే తన ఆలోచనలు పూర్తిగా భిన్నంగా ఉండేవి. సామాన్యులకైతే తన ఆలోచనలు అర్థం కావేమో. ఎవరైనా నల్లటి చీకటిని ఇష్టపడతారా? తనకి నిసి, నిశ్శబ్దం, నల్ల గులాబీలు ఇలాంటివే ఇష్టం. నిసి నిశ్శబ్దమైనా పర్వాలేదు, ఈ నల్ల గులాబీనే ఉంటాయో ఉండవో కూడా తెలీదు. సరిగ్గా గుర్తులేదు. కానీ నల్ల గులాబీ గురించి ఏదో చెప్పింది కూడా. నల్ల గులాబీలు పునః జన్మ, ఇంకా కొత్త లైఫ్కి సింబాలిక్ అని. అయినా నలుపు రంగు కొత్త లైఫ్కి సింబాలిక్ ఏంటో అని విడ్డూరంగా అనిపించింది. ప్రేమ కొద్ది రోజులే బాగుంటుందన్నట్లు మొదట్లో తన ఆలోచనలన్నీ ఏకీభవిస్తూ వచ్చా. కొన్నాళ్లకు ప్రశ్నించడం మొదలుపెట్టా. నువ్వు నేను వేరు కాదు, నువ్వే నేను, నేనే నువ్వు, అవన్నీ చెప్పుకునే స్టేజ్ దాటేసి ఇప్పుడు ప్రతి మనిషికి సొంత అభిప్రాయాలుంటాయి అని వాటిని గుర్తించి ఒకరిని ఒకరు అర్థం చేసుకొని అభిప్రాయాలను గౌరవిస్తూ కలిసి నడవాలి అనే స్టేజ్కి వచ్చేశాము. తను మాట్లాడే ప్రతి మాట చాలా క్లియర్గా ఉండేది. కానీ నాకే సగం సగం అర్థమయ్యేవి. తనని పూర్తిగా అర్థం చేసుకోవటానికి ఎప్పుడూ ప్రయత్నించలేదు. అదేంటో ఒక మనిషి గురించి పూర్తిగా తెలుసుకునే లోపే మధ్యలో వాళ్ళలో లోపాలన్నీ కనిపిస్తాయి. ప్రవహించాలనుకున్న నీటి ప్రవాహాన్ని అరచేతుల్లో బంధించాలనుకున్నా వేల సందుల్లో నుంచి జారిపోయింది. సగం చదివిన పుస్తకంలా తను మధ్యలోనే వెళ్ళిపోయింది. కాదు, తనని ఆపడానికి నేనే ప్రయత్నించలేదు. తను చెప్పిన అడ్రస్కి మేం చివరిగా కలిసిన చోటుకి చేరుకున్నాను. అప్పటి ఖాళీ ప్లేస్లో ఓ మంచి ఇల్లు, చుట్టూ చెట్లతో అందంగా ఉంది. దేన్నైనా అందంగా మార్చటం మధుకి మాత్రమే సాధ్యమని అందరూ అంటూ ఉండేవాళ్ళు. అది నిజమని చూస్తూ ఇంటివైపు అడుగులు వేశాను. తలుపు ముందు నిలబడి కాలింగ్ బెల్ నొక్కాను. నుదుట మీద జారుతున్న చెమటని తుడుచుకుంటూ తలుపు తీసే చప్పుడు కన్నా నా గుండె చప్పుడే గట్టిగా వినిపిస్తున్నట్టుంది. తలుపు తెరిచి, మీరు కూర్చోండి సార్, మేడం పైనున్నారు, వచ్చేస్తారు అని ఇంట్లో పనిచేసే ఆవిడనుకుంటా చెప్పేసి వెళ్ళిపోయింది. లోపలికి అడుగుపెట్టాను. పైనున్న లైట్ల కాంతికి గోడలకి ఉన్న పెయింటింగ్ అక్కడక్కడ మెరుస్తుంది. ఇంటిని చూడగానే అర్థమైంది ఆర్థికంగా తను బానే స్థిరపడిందని. ఇంట్లో ఉన్న ప్రతి చిన్న వస్తువు చూస్తేనే అర్థమవుతుంది తనే వెతికి కొన్నట్లుంది. తన ఇష్టాలు ఎలా ఉంటాయో నాకు బాగా తెలుసు. గోడకి ఉన్న పెయింటింగ్ చూస్తూ ఉంటే ఎలా ఉన్నాయి పిచ్చి గీతలు అంది నా వెనక నుండి. తన గొంతు మళ్ళీ వినగానే ఏదో తెలియని ఒక అనుభూతి కలిగింది. అరచేతిలో చెమటని కర్చీఫ్తో తుడుచుకుంటూ తన వైపు చూశాను. అప్పటికి ఇప్పటికీ తనలో ఉన్న మార్పులు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సూటిగా తన కళ్ళల్లోకి 3 సెకండ్లు కూడా చూడలేకపోయా. టీ, కాఫీ అంది ఆలోచిస్తున్నట్లు చూస్తూ. నిజంగా తనకి తెలియదా, లేక మర్చిపోయిందా? నేను కాఫీ తాగనని తనకి బాగా తెలుసు. అయినా అడుగుతుందనుకున్నాను మనసులో. మంచినీళ్ళ గ్లాస్ అందించి ఎదురుగా కూర్చుంది. చాలాసేపు మౌనం. మాట్లాడటానికి మాటలు వెతుక్కోవాల్సి వచ్చింది. ఇంతలో పనావిడ వచ్చి తనని చూసి సైగ చేసింది. డిన్నర్ రెడీగా ఉంది, తిందామా అంది. తన మొహంలో సగం విరిచిన చిరునవ్వు కనిపించింది. తననే అనుసరిస్తూ నడిచా. పెద్ద టేబుల్ మీద వంటకాలన్నీ అందంగా పింగాణి పాత్రల్లో సర్దిపెట్టి ఉంది. కూర్చోగానే నా ప్లేట్లో వడ్డిస్తూ ఉంది. తన చేతికి ఉన్న వాచ్ దాదాపు 1,00,000 ఖరీదు చేసేలా ఉంది. ప్లేట్లో అన్నం కలుపుతూ ఉన్నాను. చాలా రోజుల తర్వాత వంట చేశాను, కాస్త అటు ఇటు ఉంటే సర్దుకో అంది ముసిముసిగా నవ్వి. నా కోసం తనే స్వయంగా చేసిందని అనుకొని సంతోషపడాలే తప్ప అడిగే ధైర్యం చనువు నాకు లేదిప్పుడు. ఉప్పు కారాలు కాస్త తక్కువ అయినా పైకి నవ్వుతూ బావున్నాయి అన్నాను. నువ్వు అబద్ధాలు చెప్తే దొరికిపోతావు రఘు, నీ కళ్ళన్నీ చూస్తే తెలిసిపోతుంది అంది మెల్లగా నవ్వు మొహంతో.
చెప్పాలంటే తన కళ్ళల్లోకి చూడలేకపోతున్నాను. కానీ చెప్పే ధైర్యమూ లేదు. తను రఘు అని పిలుస్తుంటే మా మధ్య ఉన్న దూరం స్పష్టంగా కనిపిస్తుంది. నిజానికి తను నన్నలా పిలవదు. తినడం పూర్తవగానే ఇద్దరం ఇంటి బయట ఆవరణలో కూర్చున్నాము. తన పక్కనే కూర్చునే చనువు ఇప్పుడు లేదు. ఎదురుగా కూర్చున్నాను. అయినా దగ్గరగా కనిపిస్తుంది. చల్లగాలి ఇద్దరినీ మెల్లగా తాకి వెళ్ళిపోతూ ఉంది. సగం కట్ చేసిన తన జుట్టు మొహం మీదకు వస్తుంటే చెవుల వెనక్కి నెట్టేసి బంధించే ప్రయత్నం చేస్తూ ఉంది. ముడుచుకున్న పెదవుల్ని చూస్తుంటే నన్ను తాకిన తన పెదవుల తడి స్పర్శ గుర్తొచ్చింది. సర్దుకొని కూర్చుంటూ నువ్వు గుర్తొచ్చిన ప్రతిసారి ఎక్కడున్నా బావుండాలి, సంతోషంగా ఉండాలి అనుకునేవాణ్ణి అన్నాను మెల్లగా తన వైపు చూడకుండా. తను కాసేపు మౌనంగా ఉండి ఆ మౌనాన్ని చీరుస్తూ సంతోషంగా కనిపిస్తున్నానా అంది చిరునవ్వుతో. నీ పెదవులపై చిరునవ్వును చూసి చెప్పలేను, అలా అని కళ్ళల్లోకి చూసే ధైర్యం లేదని చెప్పేశాను. తను లేచి ఇంకా కొన్ని పిచ్చిగీతలున్నాయి చూస్తావా అంది. మారు మాట్లాడకుండా తన వెనకనే నడిచాను. లైట్ ఆన్ చేస్తూ లోపలికి వెళ్ళింది. అక్కడక్కడ పడి ఉన్న కాగితాలు, రంగుల మరకలు చూస్తూ లోపలికి నడిచాను. గోడకి తగిలించి ఉన్న కొన్నిటిని చూపించింది. అందులో కొన్ని అర్ధనగ్నంగా ఉంటే కొన్ని అస్సలు అర్థం కాలేదు. నువ్వే గీసావా ఇవన్నీ అన్నాడు ఆశ్చర్యంగా చూస్తూ. అంటే అప్పుడప్పుడు ఈ గదిలోకి ఒక ఆర్టిస్ట్ వచ్చి వెళ్తుందిలే అని చెప్పి నవ్వింది. ఈసారి తను పూర్తిగా నవ్వినట్లు అనిపించింది. అర్ధనగ్నంగా ఉన్న ఓ బొమ్మను చూపించి దాని గురించి వివరిస్తూ ఉంటే వినటానికి ఇబ్బందిగా అస్సలు అనిపించలేదు. శృంగారాన్ని రేకెత్తించేలా ఉన్న ఆ బొమ్మ వెనుక అంతటి అర్థం దాగి ఉంటుందని ఊహించనే లేదు. ఎప్పటిలాగానే తన ఆలోచనలు నాకు అందని ఎత్తులోనే ఉన్నాయి. ఆ గదిలోనే సగం గీసి ఆపేసిన క్యాన్వాస్ బోర్డు పక్కనే MP3 audio player కనిపించింది. ఆ ఆడియో ప్లేయర్ తన దగ్గర ఇంకా ఉండటం చూశాక ఆశ్చర్యమేసింది. అప్పటిలో ఫోన్స్ తక్కువ, పాటలు వినటానికి మెమోరీలో పాటలెక్కించి ఆ ఆడియో ప్లేయర్లో ఇద్దరం కలిసి వినేవాళ్ళం. కొన్నిసార్లు గంటల కొద్దీ పాటలు వింటూ సముద్రపు ఒడ్డున కూర్చుని ఉండేవాళ్ళం. ఇది ఇంకా పనిచేస్తుందా అన్నాను తనకి చూపిస్తూ. పక్కన ఉన్న ఇయర్ ఫోన్స్ నా చెవిలో పెట్టి ఒకటి, తన చెవిలో ఒకటి పెట్టి పాటను ప్లే చేసింది. ఇద్దరం దగ్గరగా జరిగినట్లనిపించింది. రఫీ పాటలు వినిపిస్తున్నాయి. పత్తర్కే సనం పాట పూర్తవ్వకముందే తను ఆడియో ప్లేయర్ చేతికిచ్చేసి వెళ్ళిపోయింది. టీ కప్తో తిరిగొచ్చి కప్పు చేతికిస్తూ ఎలా ఉంది జీవితం అంది. కప్లో టీని ఒక సిప్ చేసి నిజం చెప్పాలంటే బావుంది. అప్పుడప్పుడు నువ్వు గుర్తొస్తూ ఉంటావు. ఒక సిగరెట్ తీసుకొని బాల్కనీలోకి వెళ్ళి చీకట్లోకి చూస్తూ ఉంటాను. నీతో గడిపిన జ్ఞాపకాలు కొన్ని గుర్తొస్తాయి. చెప్పాలంటే ఆ సమయంలో బాధగా అనిపిస్తుంది, కానీ నిన్ను అలా గుర్తు చేసుకోవటం నాకు నచ్చుతుంది కూడా అన్నాను చిన్నగా నవ్వి. ఫోన్లో ఉన్న ఫ్యామిలీ ఫోటోని చూపించాను. తను ఫోటోని జూమ్ చేసి చూస్తూ అచ్చం నీలానే ఉన్నాడు రాఘవా, తను కూడా నీ పక్కన బావుంది.
తను అలా పిలుస్తుంటే దగ్గరగా అనిపించింది. నువ్వెలా ఉన్నావు అన్నాను మెల్లగా ఒక్కో అక్షరాన్ని కూడబలుక్కుంటూ. నవ్వుతూ నా వైపు చూసింది. దానికి అర్థమేంటో అని తన వైపే చూసా మళ్ళీ. బావున్నాను, ప్రశాంతంగా ఉన్నాను. నువ్వు లేకుండానే చాలా దూరం వచ్చేసా రాఘవా. ఎన్నో దాటుకొచ్చేశా. చీకటి వెలుగుల మధ్య ఎన్నో ఎత్తుపల్లాల్ని చూసేశా. ఈ జర్నీలోనే కిరణ్ని పెళ్లి చేసుకున్నాను. కాదు, ఇంట్లో వాళ్ళే చేశారనుకో. తర్వాత లైలా పుట్టింది అంది నవ్వుతూ. ఫోటో ఆల్బమ్ చేతికిస్తూ, నేను అనుకున్నట్టే పాప అచ్చం మధులానే ఉంది. మన జీవితంలో వీళ్ళుంటే చాలు అనుకొని వాళ్లతో జీవితాన్ని ఊహించుకున్నాక మధ్యలో వాళ్ళు వెళ్ళిపోతే ఎలా ఉంటుందో తెలుసా రాఘవా? ఇప్పుడైతే నా కళ్ళల్లో నీళ్లు తిరగట్లేదు, కానీ అప్పట్లో నువ్వు గుర్తొస్తే నా కళ్ళల్లో నీటిదారలు ఆగేవి కాదు అంది మళ్ళీ నిస్సత్తుగా నవ్వి. జీవం లేని తన నవ్వు చూస్తేనే అర్థమైంది. మౌనంగా తన మాటల్ని వింటూ ఉన్నాను. గతంలో మాత్రమే మనం కలిసి ఉన్నాం, కానీ ప్రస్తుతంలో వేరొకరి జీవితాల్లో ఉన్నాం. చాలాసార్లు నిన్ను వెనక్కి తెచ్చుకోవాలని అనుకున్నా మధు, కానీ ఎందుకో నాకది కరెక్ట్ అనిపించలేదు. ప్రేమ ముసుగులో నిన్ను బంధించాలనిపించలేదు. మనం వెళ్ళాలనుకున్న దారులు వేరే. ప్రపంచంలో ప్రేమించిన మనిషినే ద్వేషించడం కన్నా ఘోరమైన పరిస్థితి మరొకటి ఉండదు. కలవని ఆలోచనలతో కలిసి ఉండలేము. అందుకే నువ్వెక్కడున్నా సంతోషంగా ఉంటే చాలనిపించింది అన్నాను తన వైపే చూస్తూ. మా మధ్య కాసేపు మౌనం ఊగిసలాడుతూ ఉంది. సరే బయట కూర్చుందామా అంది బయటికి నడుస్తూ. బయట చెట్ల మధ్యలో సన్నగా పారుతున్న పిల్లకాలువది ఎంతవరకు ఉందో చీకట్లో స్పష్టంగా కనిపించలేదు. నా చేతిలో సిగరెట్ని పెట్టి మరో చేత్తో లైటర్ని వెలిగించింది. ఇప్పుడు ఇది అవసరం లేదు అన్నాను సిగరెట్ని వేల మధ్యలో తిప్పుతూ. నువ్వు మళ్ళీ కనిపిస్తావని మనం తిరిగిన ప్రతి చోటకు వెళ్ళాను రాఘవా. మన జ్ఞాపకాల్ని మోసుకుంటూ సముద్రపు ఇసుకల్లో రాసుకున్న పేర్లలాగా కొన్ని మన మధ్య పొరపచ్చల్లాగా అలల్లాగా వచ్చేసి చెరిపేశాయి అని అంటూనే నా పక్కన కూర్చుంది. ఎందుకో అనుకోకుండా దూరం జరిగి కూర్చున్నాను. తనది గమనించలేదు. ఒకప్పటి తను నాదే కాని ఇప్పుడు తను మరొకరి భార్య అనే సన్నటి గీత స్పష్టంగా కనిపిస్తూనే ఉంది. నిజంగానే ప్రేమించిన వాళ్ళని మర్చిపోయి మూవ్ ఆన్ అయిపోతారా అంది చీర కొంగును కప్పుకొని కూర్చుంటూ. నిజంగా నాకు తెలియదు కానీ గతం నుండి బయటపడాలి అని ప్రస్తుతంలో బిజీగా గడిపేస్తూ ఉంటారు. బయటపడినట్లు ఫీల్ అవుతూ గడిపేస్తూ ఉంటారు అన్నాను మెల్లగా. నాకైతే మనం కలిసున్న కాలం తక్కువే అయినా పుస్తకంలో కొన్ని పేజీలు మనకి బాగా నచ్చుతాయి కదా, అలా అనిపిస్తూ ఉంటుంది. అప్పుడప్పుడు తెరిచి చూసి మళ్ళీ పక్కన పెట్టేస్తూ ఉంటాను అంది దూరంగా చూస్తూ. మెల్లగా మా మాటలు అల్లుకొని పోతున్నాయి.
గతాన్ని వీడి ప్రస్తుతం గురించి చాలానే మాట్లాడుకుంటూ ఉన్నాము. నేను ఊహించిన దానికంటే తన జీవితం ఇంకా బాగుందన్నట్లు మాటల్లోనే తెలిసిపోయింది. సరదాగా కొన్ని కబుర్లు చెప్పుకొని నవ్వుకున్నాము. మాటల మధ్యలో తను ఎప్పటిలాగే కాస్త గట్టిగా పైకి నవ్వేస్తూ ఉంది. తనలా నవ్వుతుంటే తన వైపే చూస్తూ ఉన్నాను నేను కూడా. నల్ల మబ్బులు వీడిపోయి తెరలు తెరలుగా తెల్లవారుతూ ఉంది. మబ్బుల మధ్యలో చంద్రుడు మసగ్గా కనిపిస్తున్నాడు. కూర్చున్న బెంచీలోనే తను తల పక్కకి వాల్చి నిద్రపోతూ ఉంది. అందమైన కలలో తను ఆడుకున్నట్లుగా ప్రశాంతంగా ఉంది తన మొహం. తనని నిద్రలేపడం నాకు ఇష్టం లేదు. నా మనసులో మాటల్ని అక్షరాలుగా కాగితానికి అప్పచెప్పేసొచ్చాను. మధు, ఇన్నాళ్ళు నువ్వెలా ఉన్నావో అని చీకట్లో వెతుక్కునేవాడిని. ఈరోజు వెన్నెల వెలుగులో నిన్ను చూశాక నాలో చీకటి మాయమైపోయింది. నువ్వు సంతోషంగా ఉన్నావని తెలిసాక నాలో ఏదో మూలన దాగి ఉన్న భయం కూడా కరిగిపోయింది. ఈ కొన్ని గంటల్ని ఇంకొన్ని జ్ఞాపకాలుగా మిగిలిన జీవితంతో అప్పుడప్పుడు గుర్తు చేసుకుంటూ గడిపేస్తాను. నీకు నచ్చిన పేజీల్లాగా మిగిలిన నీ రాఘవ. కాగితాన్ని మడిచి తన పక్కనే పెట్టి వచ్చేశాను. డాడీ, నేను బొమ్మ గీశాను చూడు అంటూ గోల చేస్తున్న కొడుకు వైపు బలవంతంగా కళ్ళు తెరిచి చూశా. అదేంట్రా, గులాబీ పువ్వుకి ఎవరైనా బ్లాక్ కలర్ వేస్తారా? రోజెస్ are red అని రైమ్ ఉంది, మర్చిపోయావా అంది సుధా దుప్పట్టు సర్దుతూ. అన్ని రంగులు ఒకదాని మీద ఒకటి రుద్దేసినట్లున్నాడు. చివరికి అది నలుపుగా మారిపోయింది. పువ్వు అంచులో బోల్డ్గా ఉన్న బ్రౌన్ కలర్, మధ్యలో కారు నలుపుతో ఉంది. బహుశా నల్ల గులాబీ ఉంటే ఇలానే ఉండేదేమో అనిపించింది. ఇదండి వాళ్ళు మన కథ. కథ కనుక మీకు నచ్చినట్లయితే వెంటనే వీడియోకి లైక్ చేయడం అస్సలు మర్చిపోకండి. అలానే మరిన్ని కథలు మన ఛానల్లో ఆల్రెడీ బోల్డ్ అని ఉన్నాయి. ఒకసారి ఎవరైనా మిస్ అయితే చూసేయండి. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదా? ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి. నేను ఏ వీడియో పెట్టినా ముందుగా మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. చక్కగా మీరు మన కథల్ని బ్యాక్గ్రౌండ్లో ప్లే చేసుకుంటూ మీ పనులన్నీ చూసేసుకోవచ్చు. అలానే ఇలాంటి ఫీల్ గుడ్ స్టోరీస్ని షేర్ చేయకపోతే ఎలాగా? ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయడం అస్సలు మర్చిపోకండి. Please to like, share, comment and subscribe. Stay tune. Bye bye. Thank you.